అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన చుట్టూ జరుగుతున్న రాజకీయ చిత్రాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కొన్ని కామెడీగా ఉన్న చిత్రాలు, కొన్ని చిరాగ్గా అనిపించేవి, కొన్ని ఇన్స్పిరేషనల్గా అనిపించేవి మనం డిస్కస్ చేద్దాం. ముందుగా కాస్త ఇన్స్పిరేషన్గా అనిపించే వాటి గురించి మాట్లాడుకుందాం. నారా చంద్రబాబు నాయుడు గారు తన రెండు నెలల పరిపాలనలో తను ఎంత వైవిధ్యభరితమైన పరిపాలన అందించాలనుకుంటున్నారు అంటే పరిశ్రమలకు శంకుస్థాపన చేయడమైనా కావచ్చు, లేదా భూమి పూజలు చేయడమైనా కావచ్చు, లేదా ఆల్రెడీ ఉన్న వాటిని స్టార్ట్ చేయడమైనా కావచ్చు, వాళ్ళతో మీటింగ్స్ పెట్టి వాళ్ళకి ఒక రకమైన భరోసాను కలిగించి మీరు భయపడొద్దు, ఎలాగైనా మీకు మేము సపోర్ట్గా ఉంటాం, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, ఎంతోమందికి ఉపాధి కల్పించండి అని తను పనిచేస్తున్న తీరు నాకు తెలిసి మీకు ఏదో రకమైన కొన్ని కొలగజ్జలు కానీ లేదా మైండ్లో కొన్ని జబ్బులు కానీ ఉంటే తప్పితే ఆయన నచ్చకపోవడం అన్న సమస్య ఉండదు, ఆయన పాలన నచ్చకపోవడం అనేది. అంత హుందాగా ఆయన తన పరిపాలన సాగిస్తున్నారు. ఇకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హ్యాట్స్ ఆఫ్. నిజం చెప్పాలంటే ఆయన రేపు అంటే ఇరవై మూడో తేదీన గ్రామ సభలు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహిస్తారు. అయితే అందులో ఆయన క్లియర్గా చెప్పిన విషయం, గ్రామ సభ అంటే ఏదో ఒక మీటింగ్కి పది మంది వచ్చి వెళ్ళిపోవడం అని కాదు, గ్రామాన్ని ఓన్ చేయడం, గ్రామ భవిష్యత్తుని ఓన్ చేయడం. మనం ఎన్నో సంవత్సరాల నుంచి మన రాజకీయ నాయకులు చెప్తూ ఉంటే వింటూ ఉన్నాం, గ్రామాలు మన స్వరాజ్యానికి పట్టుగొమ్మలు, మన భారతదేశానికి పట్టుగొమ్మలు అది ఇదని. కానీ చేసింది ఏ గుడ్డు లేదు. ఎందుకంటే మొన్నటి వరకు స్వాతంత్ర దినోత్సవానికి చిన్న పంచాయతీలకి వంద రూపాయలు, పెద్ద పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు. నా స్నేహితుడు ఒకడు రెండు వందల యాభై మాకు ఎప్పుడు ఇవ్వలేదు మా, రెండు వందలే చాలా ఎక్కువ అని గొడవ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, అది వేరే విషయం. దాన్ని చిన్న పంచాయతీకి పదివేలు, పెద్ద పంచాయతీకి పాతిక వేలు చేసిన వ్యక్తులు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇప్పుడు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు ప్రదేశాల్లో ఒకేసారి జరిపించడం, అందరి చేత దాన్ని ఒక ఇన్స్పిరేషన్గా ముందుకు తీసుకెళ్ళడం, అది కేవలం వీళ్ళ వల్ల మధ్య మాత్రమే సాధ్యమవుతుంది. అది నెక్స్ట్ మనకి బాగా ఇన్స్పిరేషన్ అనిపించి మనం అందరం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి రెండు. ఇక వీళ్ళని బాగు చేయలేరా అన్న టాపిక్, అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు ఆగస్టు పదిహేనో తేదీన.
పేదవాళ్ళ ఉత్సాహానికి ఆనందానికి అంతులు లేవు, అవధులు లేవు. ఎందుకంటే మీరు ఏదైనా కొన్ని ఛానల్స్లో జనాల దగ్గర మైక్ పెట్టి మీరేమనుకుంటున్నారు అని అడిగే ఛానల్స్లో చాలామంది దగ్గర మీరు చూస్తే వాళ్ళు నిజంగా కడుపుకి ఐదు రూపాయలకే భోజనం ఆనందంగా తింటున్నామని వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి ఆటోమేటిక్గా నువ్వు చెప్పేయచ్చు. అలాంటిది దాని మీద కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంబటి రాంబాబు గారు వస్తారు. ఒక మూడు వందల మందికి భోజనం పెట్టడం ఏదైనా పెద్ద గొప్ప విషయమా? దాన్ని పెద్ద గొప్ప విషయంగా ఎందుకు చాటింపు వేసుకుంటున్నారు అని అడుగుతున్నారు. ఒక మనిషికి అన్నం పెట్టడం, కడుపు నిండా కడుపు నింపడం అన్నది అది ముగ్గురిగా మూడు వందల మందిగా ఎంతమందిగా అయినా అది ఎంత గొప్ప విషయం అన్నది ఇలాంటి వాళ్ళకి ఈ జనంలో అర్థం కాదు, మొదటి విషయం. అలాగే ఇంకా చాలామంది వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఒకడెవడో చదువుకున్నాడు ప్రొడక్టివిటీ అంటాడు, అంటే ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి మనిషి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అది ఇది అంటాడు. ఉత్తినే అంటే ఏమనాలో తెలియక ఐదు రూపాయలకి భోజనం పెట్టేస్తున్నారు, దీనికి ప్రజలు ఇది అయిపోతారు అని చెప్పి మిగతా పథకాలు ఏం చేశారు, ఏదో గొప్ప పథకంలా దీన్ని చేస్తారా, లేదా ప్రొడక్టివిటీ అంటాడు ఒకడు. ఇలా నోటికి వచ్చినట్టు అంటే నిజంగా కామెంట్ చేయాల్సిన అవసరం లేని దగ్గర కూడా ఏదో ఒకటి అనాలి, తప్పదు. అది చూస్తా ఉంటే బా మన వల్ల కావట్లేదు, వీళ్ళందరూ ఈ జన్మలో బాగుపడతారా లేదా అని. ఇక కామెడీ విషయాలకు వస్తే సరే, చంద్రబాబు నాయుడు గారు ఏవో భూమి పూజలు శంకుస్థాపనలు అన్నీ చేశారు కొత్తగా ఇండస్ట్రీలు పెట్టడానికి. అందులో కూడా చాలామంది జపనీస్ కంపెనీ నుంచి ఒక అతను మాట్లాడడం జరిగింది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టింది, దయచేసి మీరు మాకు హెల్ప్ చేయండి అది ఇది అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అప్పుడు మన పాత గుడ్డు మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. పెడితే బాగానే ఉంది. అందులో ఆయన మొదటగా చెప్పిన విషయం, గవర్నమెంట్ పెట్టి రెండు నెలలు అయింది, ఇన్నింటికి భూమి పూజలు ఎలా చేసేస్తారు, ఇదంతా మెయిన్ చేసింది, క్రెడిట్ మాకు కావాలి అని చెప్పారు. ఓకే, రాజకీయ కారణాల కారణంగా ఆయన క్రెడిట్ అడగడంలో తప్పులేదు, కొంతవరకు అది కామెడీ అయినా సరే ఇంకా మనం ఊకొట్టడం తప్పులేదు. అయితే కిందన కామెంట్స్ పెట్టిన వాళ్ళు, సరే ఒక కంపెనీ పేరు చెప్పన్నా, యాడ చెప్తాడు, ఆయనకి తెలిసింది ఎల్లమ్మ పచ్చడి, సుబ్బమ్మ ఇంకేదో అప్పడాలు లాంటి కంపెనీలు తప్పితే యాడ ఈ కంపెనీల పేర్లు తీసుకొస్తాడు ఆయన. కామెంట్లు మస్తు పెట్టారు. ఒక కంపెనీ పేరు చెప్పా, కొసమెరుపు లాస్ట్లో ఒకటి చెప్పాడు, రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ కంపెనీ వచ్చినా అది మా వల్లే. సరే ఇది ఎలా కుదిరితే సార్ అంటే, అంటే ఈయన కష్టపడడం వల్ల వచ్చే రెండు సంవత్సరాల వరకు ఆ కంపెనీలు వస్తూ ఉంటాయట.
కనీసం అంటే నిజంగా క్రెడిట్ తీసుకోవడానికి ఆ ఫేక్ ప్రచారాలకి అంతులేదు, ఆ క్రెడిట్ తీసుకోవడానికి అంతులేదు. అసలు ఏడ వీళ్ళ జన్మలో మారరా స్వామి అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ చాలా ఈజీగా సరిపోతుంది. ఇక చీవాట్లు పెట్టిన దానికి సంబంధించి సుప్రీంకోర్టు భయంకరంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి విపరీతంగా తిట్టారు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న కపిల్ సిబల్ గారు సుప్రీంకోర్టులో వీళ్ళని ఇది చేస్తున్నారు. అయితే వీళ్ళందరికీ కలిపి సుప్రీంకోర్టు పెడుతున్న గడ్డి ఏంటంటే, అసలు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి పట్టే టైం ఎంత అంటే, ఇంతటి కేసులో ఎఫ్ఐఆర్ని మీరు ఎప్పుడు రిజిస్టర్ చేస్తారు? అలాగే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సాక్ష్యాలను తారుమారు చేయడానికి మీరు చేస్తున్న పనులేంటి? సిబిఐ వాళ్ళు ఆరోపించినట్టు మొత్తం అక్కడ హత్య తాలూకా క్రైమ్ సీన్ని మీరు పూర్తిగా మార్చారు, దానికి మీ ఆన్సర్లు ఏంటి? నిజంగా వాళ్ళ ప్లేస్లో వేరే ఉంటే సిగ్గుతో చేస్తాడు. కాంగ్రెస్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ కాబట్టి వాళ్ళకి తప్పు అలాంటివి ఉండవు, కానీ వేరే వాళ్ళైతే ఖచ్చితంగా సిగ్గుతో ఈ పాటికే చచ్చిండేవారు. ఇది మరి మనం ఇంకేం చేయలేం, ఇది ఇలాంటి వాళ్ళని ఇలా కంటిన్యూ చేయడం ఇది తర్వాత విషయం. ఇకపోతే ఈ మధ్యకాలంలో నాకు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కొత్త ట్రెండ్ ప్రారంభించారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరినైనా ఒక వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక అబ్బాయిని గట్రా అరెస్ట్ చేశారనుకో, తల్లి గారు వస్తారు, వచ్చి నేను ఆత్మహత్య చేసుకుంటాను అది ఇది అంటారు. లేదా ఫర్ ఎగ్జాంపుల్ జాతకం చెప్పారని వేణుస్వామి గారు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వీళ్ళందరూ ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. లేదా వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను హిమాలయాలకు వెళ్ళిపోతానని అంటారు. అంటే ఇలా ఒక రకమైన బెదిరింపులు వీళ్ళందరూ ప్రజల్ని ఎలాగైనా బెదిరించి మనల్ని ఎదవల్ని చేసే పనిలో వీళ్ళంతా చాలా బిజీగా ఉంటున్నారు. వీళ్ళందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరందరూ నా పర్మిషన్ కోసం అడుగుతున్నారు అంతే కదా. నేను లండన్లో ఉంటాను, తెల్లవారి నుంచి సాయంత్రం వరకు ఆఫీస్ పని చేస్తాను, సాయంత్రం ఎప్పుడైనా మీలాంటి కామెడీ వల్ల వీడియోలు చూసి ఇలాంటి వీడియోలు చేస్తుంటాను. సో పర్మిషన్ గురించి చూడొద్దు, మీకు ఎలా ఈజీగా అనిపిస్తే అలాగా, మీరు ఎప్పుడు వెళ్ళిపోతుంటే అప్పుడు ఏం చేసుకుంటే అది నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. ధైర్యంగా మీరు ఏది కావాలంటే అది చేసుకుంటుండే, ఓకేనా? ఇది తర్వాత విషయం. ఇంకా ఆ తర్వాత విషయాలు మనం చెప్పుకుంటే, ఈ మధ్య తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఒక హైడ్రా అని చెప్పి ఒకటి స్టార్ట్ చేసి ఫార్మ్ హౌస్లు కొన్నింటిని కూల్చడంలో చాలా బిజీగా ఉన్నారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనగానే వాళ్ళ దగ్గర కొంత ఇది ఉంటుంది. బేసిక్గా ఏంటంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఏడగాలంటే అక్కడ ఫామ్ హౌస్లు కట్టుకోవచ్చు, కానీ వేరే వాళ్ళు కట్టుకుంటే ఒప్పుకోరు. సరే, మనోడి దగ్గరికి వచ్చేసరికి కేటీఆర్ అంటాడు, నేను నా స్నేహితుడి దగ్గర లీజుకి తీసుకున్నానంటే ఆ స్నేహితుడు వచ్చి నిజమా ఇది నాదే, పనికి వాళ్ళు కబుర్లు చెప్పారు. అది ఎలా అంటే కడిగిన ముత్యం లేదా స్నేహితుడి దగ్గర లీజు, ఇలాంటి కబుర్లు చెప్పకుండా కాస్త ఉపయోగపడే పనులు చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆడ బాగుపడతారు ఏంటంటే వీళ్ళందరూ. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇలాంటి వింతలు విశేషాలు ఇంకా ఎన్నెన్నో మన చుట్టూ జరుగుతూనే ఉన్నాయి. వాటిని మనం ఎంజాయ్ చేస్తూ చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకేం జరగబోతుందో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.